Shri Sathya Sai జిల్లా మడకశిర నియోజకవర్గం హలుకూరు గ్రామ పంచాయతీ ఉదుకూరు గ్రామ సచివాలయం రెండులో ఈరోజు కూటమి అధికారంలోకి వచ్చిన సందర్భంగా టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిత్రపటాలు సచివాలయం సిబ్బందికి అందించడం జరిగింది. కార్యక్రమంలో టీడీపీ సిబ్బంది, జనసేన పార్టీ మండలం అధ్యక్షుడు నవీన్ కుమార్, సిబ్బంది, కార్యకర్తలు, నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీడియా మిత్రులకు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకు, జనసేన పార్టీ నాయకులకు నా నమస్కారాలు. ఈరోజు అమరాపురం మండలంలో ఉద్గూరు సచివాలయంకు సీఎం గారి చిత్రపటాన్ని మరియు డిప్యూటీ సీఎం గారి చిత్రపటాన్ని సచివాలయం అధికారులకు అందజేయడం జరిగింది. అలాగే మండలంలో ఉన్న ప్రతి సచివాలయంకును ఈ చిత్రపటాలను అందిస్తామని తెలియజేస్తూ, అలాగే మా రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు చేపట్టిన ఈ క్రియాశీలక సభ్యత్వం అలాగే ఇరవై ఎనిమిదవ తేదీ వరకు లాస్ట్ డేట్ అనుకోవడం జరిగింది. కావున ఐదో తేదీ వరకు తేదీ పొడిగింపు జరిగింది. కావున ప్రతి ఒక్క జన సైనికుడు ఈ సభ్యత్వం చేసుకొని మీ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారము. ఈ జనసేన టీడీపీ కార్యకర్తలకు అందరికీ నమస్కారము. ఈరోజు సీఎం చంద్రబాబు నాయుడు గారి చిత్రపటాన్ని, అలాగే ఉప ముఖ్యమంత్రి ఉప పవన్ కళ్యాణ్ గారి చిత్రపటాన్ని మల్కూర్ టూ సచివాలయానికి అందజేసినందుకు తెలియజేస్తున్నాము. ఇట్లు నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ ధనుంజయ, జనసేన నాయకులు, అమరాపురం మండలం. మేమందరం జనసేన నాయకులు మరియు టీడీపీ నాయకులందరూ కలిసి ఈరోజు అమరాపురం మండలంలోని హలుకూరు టూ గ్రామ సచివాలయానికి ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి చిత్రపటాలను సిబ్బందికి అందించడం జరిగింది. ఈ సందర్భంగా కూటమి నాయకులంతా కలిసి చాలా సంతోషాలతో ఆ చిత్రపటాలను అందించారు. అలాగే ఇప్పటికే మన కూటమి ప్రభుత్వం చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతా ఉంది. ఇంకా రాబోయే రోజుల్లో పోలవరం ప్రాజెక్ట్ కానీ, అలాగే ఈ ఇతర రోడ్డు సమస్యలు కానీ, గుంతల సమస్యలు కానీ ప్రతి ఒక్కటి పరిష్కరించి విజయపథంలో నడిపిస్తారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. అలాగే మా ఉప ముఖ్యమంత్రి గారు, అలాగే జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన క్రియాశీల సభ్యత్వం చాలా సక్సెస్ఫుల్గా రన్ అయింది. ఇరవై ఎనిమిదో తేదీ వరకే ఉన్నింది. ఇరవై ఎనిమిదో తేదీ వరకే తొమ్మిది లక్షల మంది సభ్యత్వం తీసుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల ఇంకా చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తుండడం వల్ల ఎక్స్టెండ్ చేసినాం అనమాట. అప్ టు ఫిఫ్త్ వరకు ఎక్స్టెండ్ చేసినారు ఉప ముఖ్యమంత్రి గారు, అలాగే జనసేన అధినేత గారు. ఆ ఒక్క క్రియాశీల సభ్యత్వాన్ని ఆగస్ట్ ఐదవ తేదీ వరకు పొడిగించడం వల్ల ప్రతి ఒక్కరూ ఎవరైతే తీసుకోలేదో క్రియాశీల సభ్యత్వం ప్రతి ఒక్కరూ తీసుకోవాలని, రాబోయే రోజుల్లో పార్టీని బలోపేతానికి కృషి చేయాలని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. నా పేరు హరీష్. హల్కూరు ఉదుకూరు గ్రామ పంచాయతీ అనేటువంటి హల్కూరు సచివాలయంకు ముఖ్యమంత్రి గారి చ- చంద్రబాబు నాయుడు గారి చిత్రపటాన్ని, డిప్యూటీ సీఎం ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి చిత్రపటాన్ని సచివాలయం ఉద్యోగులకు అందజేయడం జరిగింది. ఆ, అలాగే మన సభ్యత్వాన్ని ఇరవై ఎనిమిది వరకు అనుకున్నాము, మళ్ళీ ఐదో తారీఖు వరకు పొడి పొడిగించడం జరిగింది. ప్రతి ఒక్క రైతు కానీ, ప్రతి ఒక్క కార్యకర్త కానీ, ఎవరైనా కానీ సభ్యత్వాన్ని వినియోగించుకోవాలని సభావినంగా కోరుకుంటున్నాము.